వనపర్తి జిల్లా స్థానిక సంస్థల ఎన్నికలకు ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించిన నేపథ్యంలో బ్యాలెట్ బాక్సులను భద్రపరిచేందుకు స్ట్రాంగ్ రూముల ఏర్పాటు, ఓట్ల కౌంటింగ్కు పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ఆదేశించారు. అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు యాదయ్య, అదనపు కలెక్టర్ రెవెన్యూ కీమ్య నాయక్, ఆర్డీఓ సుబ్రహ్మణ్యం, వనపర్తి మండల తహసీల్దార్ రమేష్ రెడ్డి, జిల్లా పరిషత్ సూపరింటెండెంట్ భానుప్రసాద్, ఇతర అధికారులు తదితరులు ఉన్నారు.
మనకి ఇక్కడ నాకు ఫైవ్ అక్కడ అంటే ఎక్కడ వస్తుంది? ఫైవ్ ప్లస్ ఎయిట్, ఇక్కడ ఇక్కడ ఫైవ్ పెట్టాను. నేను ఎన్ని సెవెన్ పెట్టాను కదా బాక్స్. ఇక్కడ ఉంటే మీకు అన్ని బ్యాలెట్ బాక్స్ వస్తాయి. మనకి.